ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువుతో ప్రతిదినము అనుదిన దర్శనము, అనుదిన వాగ్దానం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోష వార్త మనం మీకు తెలియజేస్తున్నాను. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున గమనించండి, సెమీ క్రిస్మస్ గురించి మనము ధ్యానం చేసుకుందాం. ఈ సెమీ క్రిస్మస్ అనేది చాలా ప్రాముఖ్యమైనదని జ్ఞాపకం చేసుకుందాం. దాన్ని సపోజ్ క్రిస్మస్ అని కూడా పిలుస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. The Secret Book of Jesus అనే గ్రంథంలో ఈ మాటలు మనకు దొరుకుతున్న విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. ఎలా ప్రారంభమైంది, పూర్వపరాలు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, క్రిస్మస్ గురించి దీర్ఘంగా ఆలోచించినప్పుడు 1-2 శతాబ్దంలో క్రిస్మస్ ఆచరించబడలేదు. కారణం ఏంటంటే, Secret Origin of Prophesying Book of అనే గ్రంథంలో పరిశీలిస్తే 1-2 శతాబ్దంలో క్రైస్తవులకు హింసలు కలిగినవి. క్రీస్తు పునరుద్ధాన అనంతరము శ్రమలు ప్రారంభమైనవి. క్రైస్తవులు చెదిరిపోయారు. దాన్ని డయస్పర యుగము అని పిలిచినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మరి క్రైస్తవులు క్రిస్మస్ వేడుకలు జరిగించలేదు అన్నటువంటి విషయం మనం జ్ఞాపకం చేసుకుంటే నిజమే, వారు భయపడ్డారు, భయాందోళన చెందినట్లుగా చూస్తున్నాం. అయితే ఇక్కడ మనము కొన్ని కారణాలు జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటి విషయం ఏంటంటే, ఆదికాండం 40 అధ్యాయం 20 వచనం గమనిస్తే మరి ఫరో రాజు యొక్క జన్మదిన వేడుకలు జరిగించినట్లుగా చరిత్ర మనకు తెలియజేస్తుంది. అలాగే మార్కు సువార్త 6:21 గమనిస్తే హేరోదు జన్మదిన వేడుకలు ఆ రోజే జరిగించుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. డిసెంబర్ 24 డయానా దేవత వేడుకలు జరిగించి రోమనులు పూజించినట్లుగా చూస్తున్నాం. డిసెంబర్ 25న సూర్యదేవుని వేడుకలు జరిగించుకున్నట్లుగా చరిత్ర మనకు తెలియజేస్తుంది. డిసెంబర్ 25 నుండి సూర్యుడు శీతాకాలంలో బలహీనతపడి the Lord's of birthday అనే బుక్లో మనం గమనిస్తే మరి డిసెంబర్ 25న సూర్యుని జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లుగా భక్తులు తెలియజేస్తున్నారు. కనుక ప్రాచీన గ్రీకులు డిసెంబర్ 25న జన్మదిన నక్షత్రమును నమ్మి పండుగ చేసినట్లుగా చరిత్ర మనకు తెలియజేస్తుంది. దేవుని బిడ్డలారా గమనించండి, చరిత్ర ప్రకారం మనం గమనిస్తే మరియమ్మ మార్చి నెల మరి ఆమె గర్భం ధరించినట్లుగా, డిసెంబర్ నెలకు 9 నెలలు జరిగినట్లుగా ఆమె ప్రసవించినట్లుగా భక్తులు కొందరు తెలియచేస్తున్నారు. క్రిస్మస్ అన్యమత వేడుకలలో జత చేయకూడదని ఆనాటి సంఘ పితరులు ఐరేనేసు, టర్టూలియన్ వీరందరూ కూడా క్రీస్తు జననాన్ని రహస్యముగా జరిగించినట్లుగా చరిత్ర గ్రంథాలు మనకు తెలియచేస్తున్నాయి. రోమా గవర్నమెంట్ వారు ఐరేనేసును చలచల మరిగిన నీళ్ళలో కాల్చివేసినట్లుగా చరిత్ర మనకు తెలియచేస్తుంది. ఏది ఏమైనా గమనించండి, 1-2 శతాబ్దములలో క్రైస్తవులు క్రిస్మస్ పండుగ ఆచరించలేదు. కానీ చిన్న చిన్న మంటలు, భోగి మంటలు అంటారు మనం, చిన్న చిన్న మంటలు వేసుకొని పాటలు పాడుకొనుచు ప్రభును స్తుతించిరి. దీనిని క్యారల్స్ అని ఆనాడు వారు పిలిచారు. ఈరోజు కూడా మనము క్యారల్స్ అనే మాట జ్ఞాపకం చేసుకుని క్రీస్తుకు స్తుతులు చెల్లిస్తున్నాం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా గమనించండి, క్రీస్తు శకం 325లో కాన్స్టాంట్ చక్రవర్తి క్రీస్తును నమ్మి 3వ శతాబ్దంలో ఆయన క్రైస్తవుడైనందుకు దేవుడు ఆయన్ను నిలబెట్టుకున్న విధానం బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. రహస్యముగా ఉన్న క్రైస్తవులందరికీ కూడా మరి కాన్స్టాంట్ చక్రవర్తి మరి నేను క్రైస్తవుడును కనుక మీరందరూ కూడా క్రైస్తవులు ఎందరైతే ఉన్నారో వారందరూ రండి అని ఆయన ప్రకటన చేసినప్పుడు వారందరూ కూడా ఏకముగా కూడి క్రైస్తవులుగా దేవుని ఆరాధించుటకు వచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ రీతిగా మరి క్రిస్మస్ పండుగ అనేది డిసెంబర్ నెల 25వ తేదీ ప్రభు జన్మించాడని చరిత్ర ఆధారాలు చేసుకుని వారందరూ కూడా క్రిస్మస్ ఆచరించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అదే సెమీ క్రిస్మస్ అని పిలిచినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి సెమీ క్రిస్మస్ యొక్క ప్రాధాన్యత ఏంటంటే మూడు ప్రాముఖ్యమైన విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటి విషయం ఏంటంటే సెమీ క్రిస్మస్ జరిగించుకోవడానికి ఆనాటి కాన్స్టాంట్ చక్రవర్తి ఏర్పాటు చేసినటువంటి మహాసభలో అనేకులు ప్రభువును అంగీకరించి క్రీస్తును ఆరాధించినట్లుగా చరిత్ర మనకు తెలియచేస్తుంది. అలాగే అపోస్తుల విశ్వాస ప్రమాణాన్ని కూడా ఆనాడు ప్రమాణ గ్రంథముగా తీసుకొని వారు ఆచరించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాన్స్టాంట్ చక్రవర్తి సమక్షమున 30 దినాలు ఆత్మీయ దినముగా ఆచరించి ఆనాడు నిజమైనటువంటి ఆరాధన జరిగించి యేసు క్రీస్తు వారిని అంగీకరించి అనేకులు ఆరాధించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అలాగే నైసియా విశ్వాస ప్రమాణాన్ని, అదనేసియా విశ్వాస ప్రమాణాన్ని, అలాగే రకరకాల ప్రమాణాల గ్రంథాలను కూడా ఆ రోజు ఏకం చేసుకుని వీరందరూ కలిసి ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని ఆరాధించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ సమయం మనం గమనిస్తే దేవుని బిడ్డలారా గమనించండి, మరి పాలస్తీనా దేశంలో యూదయ రాష్ట్రంలో బెత్లెహేము అనే గ్రామంలో ప్రభు అయిన యేసు క్రీస్తు వారు జన్మించాడని చరిత్ర ఆధారాలు, లేఖన ఆధారాలు గ్రహించి వారందరూ కూడా దేవుని స్తుతించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఈ సెమీ క్రిస్మస్ అనే మాట ఒకసారి మనం గమనిస్తే జ్ఞాపకార్థ క్రిస్మస్ అని చూస్తున్నాం. మరి ఈ దినం మనము జ్ఞాపకార్థ క్రిస్మస్ జరిగించుట గల ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే క్రీస్తును ఆరాధించుట, యేసు క్రీస్తు జన్మదినాన్ని మనం జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన ఘనమైన నామాన్ని స్తుతించి కీర్తించి ఈరోజు సెమీ క్రిస్మస్ అనగా ఆనాటి మన పితరులు చేసిన కార్యక్రమాన్ని కాన్స్టంట్ చక్రవర్తి ప్రకటించిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుని ఈరోజు మనం అందరం కూడా సెమీ క్రిస్మస్ ఆచరిస్తున్నాం. అటు క్రిస్మస్లో మనం అందరం కూడా పాల్పొంపులు పొందినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసము మనందరికీ తోడైయుండుగాక. ఆమెన్. మీ అందరికీ కూడా సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగి.